Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలురు గురుకుల పాఠశాలలో ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతులకు మిగిలిన సీట్ల భర్తీ కోసం ప్రవేశ పరీక్షను బుధవారం నిర్వహించామని పాఠశాల ప్రిన్సిపాల్ మాధవరావు తెలిపారు. ఆరు, ఏడు తరగతులకు ఉదయం పది గంటల నుంచి ఎనిమిది, తొమ్మిది తరగతులకు మధ్యాహ్నం పరీక్షలు నిర్వహించామని చెప్పారు. విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ఎటువంటి ఆటంకం కలగకుండా తగిన ఏర్పాట్లు చేశామన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలుర పాఠశాల మరియు కళాశాల, దర్శి, ప్రిన్సిపాల్ ఎస్ మాధవరావు. ఈరోజు జిల్లా ప్రకాశం జిల్లా బాలుర సిక్స్త్ మరియు సెవెంత్ క్లాసు మిగిలిపోయిన ఖాళీలకు గాను ఉదయము ప్రవేశ పరీక్ష నిర్వహించడం జరిగింది. ఆ సిక్స్త్ క్లాస్కు సంబంధించి మొత్తం రెండు వందల తొంభైకి గాను రెండు వందల నలభై ఒక మంది హాజరవడం జరిగింది. అదేవిధంగా సెవెంత్ క్లాసు రెండు వందల ఇరవై మూడు గాను రెండు వందల నూట తొంభై ఐదు మంది ప్రవేశ పరీక్షకు అటెండ్ కావటం జరిగింది. ఎగ్జాము చాలా ప్రశాంత వాతావరణంలో నిర్వహించడం జరిగింది. పేరెంట్స్కి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల పకడ్బందీ ఏర్పాట్లు చేసుకున్నాము. అదేవిధంగా ఈరోజు సాయంత్రము ఎయిత్ మరియు నైన్త్ క్లాస్ విద్యార్థులకి ప్రవేశ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. పిల్లల్ని ఎటువంటి అసౌకర్యానికి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ప్రశాంత వాతావరణంలో ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. Okay, thank you.